ప్రధాని నరేంద్ర మోదీ బీసీ కాదని ఆయన ఓ కన్వర్టెడ్ ఓబీసీ అంటూ గురువారం ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ కు గణనకు తీవ్ర వ్యతిరేకమని ఆయన ఆరోపణలు గుప్పించారు ఈ క్రమంలోనే రేవంత్ వ్యాఖ్యలపై తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా అధికారంలోకి వస్తే బీసీలకు విద్య ఉపాధి ఉద్యోగ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం డిక్లరేషన్ అమలు హామీ ఇచ్చిందని అన్నారు కానీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచినా ఇప్పటికే ఆ విషయంలో రేవంత్ సర్కార్కు క్లారిటీ లేదన్నారు ఉత్తర మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా లీగల్లీ కన్వర్టెడ్ బీసీ మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా లీగల్లీ కన్వర్టెడ్ బీసీ నేను చాలా జాగ్రత్తగా పదం ఆడుతున్నా లీగల్లీ కన్వర్టెడ్ బీసీ రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో లా కలుపుకున్నాడా చట్టం చేసి ఆయన పుట్టుకతో బీసీ కాదు నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు బుట్టుకతో ఉన్నత కులము కానీ రెండు వేల ఒకటిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తు కూడి ఇక మీ ఇష్టం ఆ పైన ఆ పైన మీ ఇష్టం మంచి పే వాళ్ళేనే मोदी जी ओबीसी नेता मैं बोला मोदी जी ओबीसी नहीं है भाई जन्म लीगली कन्वर्टेड ओबीसी लीगली कन्वर्टेड ओबीसी क्योंकि वो मुख्यमंत्री बनने के बाद वो जाति को ले आके ओबीसी में जमा किए भर्ती किए तो उतना दिल से ये नहीं रहता है कि भाई कुछ पॉलिटिकल एडवांटेज कुछ सिस्टम में हम कुछ फायदा उठाने के लिए हम जब कुछ, कुछ डिसीजन लेते ఓ ఫైదాకి వెళ్ళి వస్తే నిన్న మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రావు గాంధీ పక్కన కూర్చొని కన్వర్టెడ్ బీసీ అంటారే ఎట్లా కన్వర్టెడ్ బీసీ అవుతాడో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రాజ్యాంగబద్ధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మిడిమిడి జ్ఞానంతో దుందుడుకు విధానంతో రాజకీయ లబ్ధి కోసం ఈరోజు కులాలను విమర్శించేటువంటి పరిస్థితి